ప్రియులారా దేవుడు అంటున్న మాట ఆయన ఏమంటున్నాడో తెలుసు అపోస్తుల కార్యాలు చూడండి పదిహేడో అధ్యాయులు చెబుతున్నాడు అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచ్చినంలోని ఇరవై ఆరో వచ్చినంలోని చివరి మాట చూడండి ఆయన మనలో అని ఉంటు చూడండి ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు నువ్వు నీ తల్లిదండ్రులను వదిలేసుకుంటున్నావేమో దూరం పెడుతున్నావేమో నువ్వు దేవుణ్ణి కాదనుకుంటున్నావేమో నువ్వు దేవుణ్ణి పట్టించుకోవటం లేదేమో కానీ ఆయన నీకెంత చేరువుగా ఉన్నాడో తెలుసా ఆయన మనలో ఆయన ప్రేమించిన వారికి ఉందండి అక్కడ మాట ఆయన మనలో తాను ప్రేమించిన వారికి దూరంగా ఉండువాడు కాదు అందరు ఎవనికి అని ఉన్నదా ఎవనికి నువ్వు దుష్టుడిగా ఉన్నా నువ్వు దుర్మార్గురాలుగా ఉన్నా నీతోనే ఉండాలనుకుంటున్నాడండి పిల్లలు తల్లిదండ్రులు ఎంత కాదనుకున్నా పిల్లలు వద్దనుకుంటుంటారు ఒరే నాన్న నన్ను ఎక్కడికి బయటికి పంపించదురా అరుగు మీద అంత చోటి రా నేను ఉంటాను నీ దగ్గరే నీ పంచని పడి ఉంటానురా రా నా మనవడు మనవరాల్ని చూసుకొని ఉంటానయ్యా నీ ముఖం చూస్తూ ఉండిపోతానయ్యా నన్ను దూరం పంపకయ్యా అదే కదండి ఈరోజు తల్లిదండ్రుల వృద్ధ తల్లిదండ్రుల గోడు ఆవేదన నువ్వు కూడా ఈరోజు ఆ స్థితికి వెళతావు మనం ఏదో ఒక రోజు వృద్ధులుగా మారిపోతాం మరి నీ పరలోకపు తండ్రి లేదా ఆయనకే ఫీలింగ్స్ లేవనుకున్నావా అసలు నీకున్న ఫీలింగ్స్ అన్ని ఆయన నుంచి వచ్చినవే ఈ ఈరోజు అనుభవిస్తున్నా అన్ని కూడా ఆయన గుణం నుంచి వచ్చినవే అలాంటిది నువ్వు కాదనుకొని అవిధేయుడుగా విధేయురాలుగా నువ్వు మారిపోతున్నప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా నా పిల్లల్ని విడిచి నేను ఉండలేనండి ఆయన మనలో ఎవరికి నీ దూరముగా ఉండువాడు కాడు నువ్వే కావాలి నీతోనే ఉండాలి ఏమంటే నిజంగా ఉంటాడా ఈ మంచి మాట చూపించి ముగిస్తారండి ఈ రాత్రి నలభై ఏళ్ళు ఇస్రాయలు తన పిల్లలని చెప్పాడే వాళ్ళు చేతుల్లో ఎక్కించుకున్నాడండి మనం ఇంటి దగ్గర స్నానం చేసి బయలుదేరి వచ్చి మూడు గంటలు కలదన ముఖం చూడండి ఎలా జిడ్డు పట్టిందో చెమట ఏమండి కూర్చునేందుకు కాళ్ళు ఆపులు అలసట కానీ తన పిల్లలైన ఇస్రాయలీలు కట్టండి నలభై సంవత్సరాలు బట్టలు మాయలేదట్టండి ఎక్కడైనా ఇస్రాయలు బట్టలు తుక్కున్న సందర్భం చూసారా బైబిల్లో ఏమండి నెహిమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినాం నెహిమ్య గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినాం నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు పోషించానయ్యా నేను తండ్రిని వారి వస్త్రములు పాతగెళ్ళలేదండి అంటే ఏసిన జత ఉతుక్కోవలసిన పని లేదు చెమటెక్కితే కదండి ఏమంటే ఏసీ రూమ్లో కూర్చుంటే ఎందుకు చెమట పడుతుందండి చెప్పండి వారి బట్టలు గెలలేదట వాళ్ళ కాళ్ళకు వాపులు కూడా రానివ్వలేదంట మసాజ్ చేశాడా కాళ్ళకు వాస్తే కింద పిల్లలతో అంటారే నాన్న కొంచెం కాళ్ళు నొక్కరా కాళ్ళు పీకుతున్నాయి మసాజ్ చేయరా రక్త ప్రసరణ లేదు మరి వాళ్ళు ఇన్ని లక్షల మంది కాళ్ళు వాపు రాకుండా ఉండాలంటే తన పిల్లల కాళ్లను ఆయన ఒత్తాడండి వాపులు రాకుండా తన చేత్తో ఒత్తాడండి ఆ మహానుభావుడు అలా అర్థం చేసుకుంటారా ఎదిగిన తర్వాత నువ్వు ప్రమాదాన బారిన పడితే నువ్వు మంచాన పడితే నీకు సేవలు చేసేది ఎవరో నీ తల్లి నీ తండ్రి నువ్వు కట్టుకున్న భార్య నువ్వు లేనప్పుడు భుజాన చేయ వేసుకుని నడిపించేది వాళ్లే మరి దేవుడు నడిపించాలనుకుంటున్నావా తమ కాళ్లకు వాపులు రాలే రానివ్వలేదేటండి పంతొమ్మిది వచ్చను వారి ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప ప్రేమ పొంగిపోతుందటండి వాళ్ళ మీద వారిని విడిచిపెట్టలేదట మార్గము గుండా వారిని తోడుకొని పోయి ఈ మాట జాగ్రత్తగా ఉండండి పగలట మేఘ స్తంభముగా దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్నిస్తంభమును వారికి పైనుండి వెలిగించుటకు అంటే చలి రాకూడదే ఎండెక్కి తెను చెమట పట్టకూడదట రాత్రిపూట నీకు చలి రాకూడదట అందుకు అగ్నిస్తంభం అంట పగలు మేఘ స్తంభం అంట నీడ చల్లటిది కూల్ ఏసీ వాతావరణం వారి పైనుండి ఈ మాట వెరీ వెరీ ఇంపార్టెంట్ నోట్ చేసుకోండి వారి పైనుండి వెళ్ళిపోక నిలిచేను అంటే అవి ఎందుకు నిలబడ్డాయి అవి ఉన్నాయా ఎవరున్నారు ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు ఈ మాట చూడండి చాలా మంచి మాట నాకు నచ్చిన మాట అండి నిర్గమాకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నలభై ఐదు నిర్గమాకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం నలభై ఐదు వచ్చినం ఏమంటున్నాడు చూడండి ఆ మాట నిర్గమాకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం నలభై ఐదు అండి నేను ఇస్రాయల్ మధ్య నివసించి వారికి దేవుడినై ఉంటాను నేను వారి మధ్య నివసించి అటు నడుచోండి వారి మధ్య నివసించి ఎక్కడున్నాడు దేవుడు మీరనుకున్నారు దేవుడు పరలోకంలో కూర్చున్నాడు సింహాసనం మీద అక్కడ సుఖభోగాలతో అనుభవిస్తున్నాడు అని మీరు అనుకున్నారు కదా పిల్లల అరణ్యములు ఉంటే తండ్రి ఎక్కడ ఉంటాడండి చెప్పండి మీ పిల్లలు రోడ్డు మీద వస్తే మీరు ఇంట్లో పడుకుంటారా కాదే వాడు అడుగులు వేస్తున్నప్పుడు వారికి ఏ ప్రమాదం పొంచి ఉంటుందని ప్రతి క్షణం మీ రెండు చేతులు కౌగిటి రూపంలో వాడు చుట్టూ పెట్టుకొని వాడు ఇటు తిరుగుతే అటుపక్క తిరుగుతున్నారే ఏంటది వాడితో మీరుంటున్నారు ఈ మాట చూడండి ఎంత మంచి మాట మొదటి దినృత్తాంతముల గ్రంథం పదిహేడు అధ్యాయం ఐదో వచ్చిన చూడండి ఆయన ఏమంటున్నాడు మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదో వచ్చినం ఇస్రాయలును రప్పించిన నాట నుండి నేటి వరకు ఒక ఇంటిలో నివాసము చేయక ఒకనొక గుడారములోనూ ఒకనొక డేరాలోనూ నివాసము చేసి తిని ఎక్కడున్నాడట మీరు అనుకుంటున్నారు దేవుడు పర్లోకలు ఉన్నాడు ఈరోజు దేవుళ్ళు అంతా అడగొంటారు చెప్పండి మనుషులు అనుకునే దేవుళ్ళు అక్కడ బజానా నర్తకిలు ఏమండి భోజన విలాసాలు దేవుడు అంటే అది కాదయ్యా దేవుడు అంటే సుఖభోగాలు అనుభవించేవాడు కాడు దేవుడంటే తన పిల్లల కోసం ఇరవై నాలుగు గంటలు పరితపించిపోవాడు హీజ్ రియల్ గాడ్ అదెవరో కాదు ఆర్ ఫాదర్ మన తండ్రి హీజ్ రియల్ ఫాదర్ అందుకే వేసే ఒకటే మాట అన్నాడు భూమి మీద తండ్రిని ఎవడికి పేరు పెట్టద్దు మీరు పెడితే ఒకే ఒక్కడికి ఆ పేరు చెందాలి అది నా తండ్రి అయిన దేవుడికి చెందాలి ఎందుకంటే ఆయన చూసినట్లుగా ఎవరండి చూసారు లోకంలో గుడారములో ఉన్నాడటండి అయ్యో నా పిల్లలు గుడారంలో ఉంటే నేను పరలోకలు ఏం చేస్తాను నాకొద్దు ఈ సుఖాలు వద్దు ఈ సింహాసనం వద్దు నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాను అదేందా మనం చదువుకున్న మాట ఏమని ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు మీ పిల్లల్ని ప్రేమిస్తే ఎలాగైతే ఇరవై నాలుగు గంటలు మీ పిల్లలతో ఉండాలని మీరు కోరుకుంటారు దేవుడు అంతకన్నా ఎక్కువగా మనల్ని ప్రేమించాడు ప్రేమిస్తున్నాడు కనుక ఇప్పటికీ మనతోనే ఉన్నాడండి ఆయనకరణం ముప్పై రెండు ద్వితీయ వచ్చినం ద్వితీయోపదేశం ముప్పై రెండో అధ్యాయం పద అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలో కూడా వారిని కనుగొని ఆవరించి చూడండి ఆవరించి పరామర్శించి నాన్న ఎలా ఉన్నా ఎలా ఉన్నా ఏముంది ఏం కావాల ఏం కావాలి పరామర్శించి తన కనుపాపవలే కాపాడేటండి అది ఇస్రాయెల్ మాట అనుకున్నారా మరి ఈ రోజు మీరు ఉదయాన్నే లేచి మరలా మీ పనులన్నీ పూర్తి చేసుకుని మంచం మీదకి వెళ్ళిపోయి గుర్రు పెట్టి నిద్రపోతున్నారే అది ఎవరి దయా నువ్వు ఇంటి క్షేమంగా చేరావు అంటే ఎవరి కనుపాపగా నిన్ను కాపాడాడు తెలుసా ఆయన కనుపాపగా నువ్వు ఇంటికి వచ్చి తింటున్నావే ఈ వేళ్లతో ఆహారం ఆయన సెలవు లేకుండా ఒక పూట భోజనం చేయగలరు ఇంతకు మీరు ఆయన అనుమతి లేకుండా మీరు ఒక పూట భోజనం చేయలేరేటండి అంటే ఈరోజు మీరు తింటున్న తిండి పీల్చే గాలి తాగే నీరు అనుభవించే సుఖాలు ఆయనవి ఎన్ని సుఖాలను దేవుడు ఇచ్చి తనకున్న సుఖాలను విడిచిపెట్టి మీకోసం ఈ భూమి మీద సంచరిస్తున్నాడే నేను వారి మధ్య నివసించి సంచరించును మీరు అనుకుంటాడు దేవుడు పరలోకంలో సంచరించి ఆయన నివసిస్తున్నాడేమో అని నో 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 అపార్థం చేసుకుంటున్నారా దేవుడు మనస్సు మీకు అర్థం కాలేదు దేవుడు మీతోనే ఉన్నాడు మీలోనే ఉన్నాడు మీలోనే సంచరిస్తున్నాడు ఎంత గొప్పగా ప్రేమిస్తున్న తండ్రి పట్ల మనుషులు చూపుతున్న కృతజ్ఞత ఏంటి చెప్పండి ఆయన దీర్ఘశాంతానికి ఇచ్చే ప్రతిఫలం ఏంటి చెప్పండి